హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మేము mangalagiri లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ రోజు క్లైమేట్ అయితే చాలా బాగుందండి, వర్షం పడతా ఉంది. ఇప్పుడు ఒక 10 డేస్ నుండి ప్రతిరోజు వర్షాలు అయితే పడతానే ఉన్నాయండి. మా ఇంటి దగ్గర నుండి మంగళగిరి వెళ్ళడానికి 1 అవర్ టైం అయితే పడుతుంది. తాడేపల్లి నుండి మంగళగిరి దగ్గరైనా సరే మేము మంగళగిరి వెళ్ళి 5 ఇయర్స్ అయితే అవుతుందండి. చాలా సంవత్సరాలు అయింది అనేసి ఇంకా మేము ఇప్పుడైతే వెళ్తున్నాము. సో మాతో పాటు మీరు కూడా మంగళగిరి వచ్చేసేయండి. మీరు పక్కన చూస్తున్నారు కదా, ఈ జైబేరి అపార్ట్మెంట్స్ అండి. ఈ జైబేరి పక్కనే మనకి ఇస్కాన్ టెంపుల్ అనేది ఉంటుంది. లాస్ట్ టైం వీడియోలో నేను షేర్ చేశాను, ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి చూడండి. రీసెంట్ టైంలోనే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా శంకుస్థాపన అనేది జరిగింది. అంటే ఇస్కాన్ టెంపుల్ లోపలే ఒక పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది కడతా ఉన్నారు. వర్షం ఫుల్గా పడడం వల్ల ఆవులు కూడా ఈ బ్రిడ్జ్ కింద ఉన్నాయి చూసారు కదా. ఫైనల్గా ఇప్పుడైతే మనం మంగళగిరి వచ్చేసామండి. కొండపైకి వెళ్ళే దారిలో ఇలా ఒక ఆర్చ్ అయితే ఉంటుంది. అలాగే ఈ పక్కన ఒక వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉందండి. అసలు ఇక్కడ నుండి మంగళగిరి కొండను చూస్తే ఎంత బాగుందంటే, అంటే వర్షం పడుతున్న టైంలో గ్రీనరీగా చూడడానికి ఇంకా అందంగా ఉంది.
మంగళగిరిలో స్పెషల్ ఏంటంటే కొండ దిగువన లక్ష్మీ నరసింహస్వామి అలాగే కొండపైన పానకాల నరసింహస్వామి గుడి అయితే ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అతి పెద్ద గోపురం అండి ఇది. ఇది సిటీలో ఏ పక్క నుండి చూసినా చాలా పెద్దగా అయితే కనిపిస్తుంది.
గండాలయ స్వామివారి మెట్ల మార్గం అంట.
అక్కడే మనకి లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటారండి. ఇంకా మేము కొండపైకి అయితే వచ్చేసాము. ఎందుకంటే కొండపైన 3:30 వరకే ఉంటుందంటండి. తర్వాత గుడి అనేది క్లోజ్ చేస్తారంట.
అసలు క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది.
అందుకని మేము ముందుగా కొండపైకి అయితే వచ్చేసాము. ఇంకా పైనుండి మేము మంగళగిరి సిటీ మొత్తాన్ని అయితే చూస్తున్నాము.
ఇక్కడ నుండి సిటీ చూడండి ఒకసారి.
అదే డాడీ, పెద్దది బ్రౌన్ కలర్.
అది మెయిన్ టెంపుల్. అక్కడ కింద కూడా ఉంటది కదా, కనబడుతుందా శిఖరం?
మా అదిగో ఇస్కాన్ టెంపుల్.
ఇస్కాన్ టెంపుల్ కూడా కనబడుతుందా? ఎక్కడ ఇస్కాన్ టెంపుల్? ఇక్కడ కనిపించదు, కొలనుకొండ. ఎక్కడ?
బ్రిడ్జ్ ఉంది కదా,
అవును అవును, కోకా కోలా ఫ్యాక్టరీ నాది. ఇదిగో ఇది మనం వచ్చిన రోడ్. అసలు ఎంత బాగుందో చూడు. జనసేన ఆఫీసా ఎక్కడుంది? కనిపించింది రిషి నీకు జనసేన ఆఫీస్? వావ్, అసలు మంగళగిరి సిటీ మొత్తం ఎంత బాగుందో ఇక్కడ నుండి చూడడానికి. ఎందుకమ్మా జూమ్ చేసి చూపించాలా? అసలు ఈ గోపురం కూడా చూడు ఎంత బాగుందో. గౌతమ్, నువ్వు ఈ డ్రెస్ వేసుకుని మంచి పని చేసావమ్మా. వర్షంలో తడవకుండా మంచిగా క్యాప్లో యూజ్ అవుతుంది.
నీకు కావాలా? నీకు కావాలా?
కావాలి ఇస్తావా? అసలు ఎంత బాగుందంటే.
Janasena office, Janasena flag. Guys, వచ్చేసి జనసేన ఫ్లాగ్,
ఇదండమ్మా, ఎక్కడుంది గౌతమ్ జనసేన ఆఫీస్ కనిపించిందా?
జనసేన ఆఫీస్.
మా గౌతమ్ ఇప్పుడు నా మీద కొంచెం కోపంగా ఉన్నాడండి. ఎందుకంటే వాడు కొండపల్లి వెళ్దామన్నాడు, నేనేమో మంగళగిరి వెళ్ళొద్దామన్నాను. అక్కడికి తీసుకెళ్ళలేదని ఇక్కడికి వచ్చి వరకు చాలా కోపం అయితే ఉన్నాడు. కానీ ఫైనల్గా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడండి. అది ఎందుకు మీరు లాస్ట్లో చూద్దరుగాను, వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు అసలే వర్షాకాలం కదండి, మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక గొడుగు మాత్రం క్యారీ చేయండి. ఎందుకంటే మేము వెళ్ళేటప్పుడు జస్ట్ అలా చిన్న చిన్న చినుకులు పడతా ఉన్నాయి. కొండపైకి వెళ్ళిన తర్వాత చాలా పెద్ద వర్షం అయితే పడిందండి. కార్ పార్కింగ్ దగ్గర నుండి ఈ కొంచెం దూరం నడవడానికి కూడా తడిచిపోదాం. ఈ గొడుగు తీసుకెళ్ళడం అయితే మంచిదైంది. క్లైమేట్ ఇలా ఉన్నప్పుడు ఫొటోస్ చాలా మంచిగా వస్తాయండి. ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్ అయితే దిగాము.
ఇది అడుగుది
ఏంటిది?
హిందీ.
ఇద్దరు.
చిలక జోష్యం రా అంటే చిలక వచ్చి మాట్లాడుతుంది. ఎలాన్ మస్క్ ఏం అయిపోవు కానీ జస్ట్ ఏం జరుగుద్దని ఊరికి ఎలా సరదాగా అంతే. ఎంతవరకు నిజమవుద్ది ఏం తెలియదు కానీ. ఇక్కడ చూసారా వ్యూ ఎంత బాగుందో ఇక్కడ నుండి.
వాటర్ ఫాల్ ఉంటుంది కదా.
100 రూపాయలు అండి. 2 కాయలు, తులసి పూలు, కడ్డీలు.
ఇవేంటి లక్ష ఒత్తులా?
లక్ష ఒత్తులు 100 రూపాయలు.
ఇలా మనం దర్శనానికి వెళ్ళే దారిలోనే ఒత్తులు, కొబ్బరికాయలు, పువ్వులు ఇలాంటివన్నీ కూడా అక్కడే అమ్ముతారు. 1,00,000 ఒత్తులు 100 రూపాయలు అంటండి. అలాగే 10,000 ఒత్తులు వచ్చేసి 50 రూపాయలు అనేసి అన్నారు. ఇక్కడ ఉన్న స్వామివారి పేరు పానకాల లక్ష్మీ నరసింహస్వామి అండి. పేరులోనే ఉంది కదా పానకం అంటే మనం ఇక్కడ స్వామివారికి పానకం అనేది నివేదనగా ఇవ్వడానికి తీసుకువెళ్ళాలండి. వెళ్ళే దారిలోనే మనకి టికెట్ కూడా ఇస్తున్నారు. అంటే మనం టికెట్ కొనుక్కుంటే వాళ్ళు మనకి ఒక పానకం బిందె ఇస్తారండి. పానకం అంటే ఏం లేదండి, బెల్లం నీళ్ళు. మనము శ్రీరామనవమికి చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. ఇంకా మనం స్వామివారి గర్భగుడికి దగ్గరలో అయితే ఉన్నామండి. కెమెరా అయితే not allowed కాబట్టి ఇంకా దర్శనం అయిన తర్వాత మాట్లాడుకుందాము. ఫైనల్లీ మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. దగ్గర నుండి స్వామివారిని చాలాసేపు అయితే చూసాము. దర్శనం చాలా బాగా జరిగిందండి. తర్వాత ఇలా బయటకు వచ్చేటప్పుడు మనకి పానకం అనేది ప్రసాదంగా ఇస్తున్నారు. చాలా బాగుందండి. గౌతమ్ కూడా బాగా నచ్చింది. వాడికి స్టార్టింగ్లో చెప్పాం కదా మీకు, వాడు చాలా కోపంగా ఉన్నాడనేసి. ఈ పానకం తాగగానే వాడు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే 2 గ్లాసులు తాగాడండి, అంత బాగుంది. అలాగే మనం ఇప్పుడు రాజ్యలక్ష్మి అమ్మవారి గుడికి అయితే వెళ్దాము. ఇలా మెట్లెక్కి పైకైతే వెళ్ళాలండి. వెళ్ళే దారిలో పక్కన మనకి ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. పిల్లలు అక్కడ చాలామంది కాయిన్స్ అంటిస్తున్నారండి. ఇంకా పిల్లలు కూడా కాయిన్స్ తీసుకుని అక్కడ అంటించారు. ఇలా మెట్లెక్కి పైకి వెళ్తే రాజ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. వర్షం పడడం వల్ల మెట్లు ఎక్కడ స్కిడ్ అవుతాయని చాలా జాగ్రత్తగా అయితే వెళ్తున్నాము. కింద ఉన్న నరసింహస్వామి అలాగే పైన రాజ్యలక్ష్మి అమ్మవారు స్వయంగా వెలిసారండి. పైన రాజ్యలక్ష్మి అమ్మవారి దర్శనం తర్వాత మళ్ళీ మేము కిందకే వచ్చేసామండి. పక్కనే అంటే రాజ్యలక్ష్మి అమ్మవారి గుడి పక్కనే మనకి రంగనాయక స్వామి గుడి అయితే ఉంది. ఇది ఒక గృహలో ఉందండి. అక్కడ వీడియో అనేది షూట్ చేయలేకపోయామండి, ఎందుకంటే అక్కడ ఫొటోస్ అనేవి ఎలో లేదు.
యా, ఫైనల్లీ మా దర్శనం అయిపోయి ఇంకా కిందకైతే వచ్చేసామండి. వెళ్ళేదారిలో ఇలా చిలక జోష్యం అయితే చెప్తున్నారు. అంటే ఇవన్నీ నమ్మాలని ఏం కాదు కానీ జస్ట్ ఏదో సరదా కోసం పిల్లలు సరదా పడుతున్నారని చెప్పి చెప్పించాము. అది చెప్పిన తర్వాత వాళ్ళ హ్యాపీనెస్ అంతా ఇంత కాదండి. గౌతమ్, రిషి ఇద్దరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌతమ్, అక్కడ చిలక నీకు ఒక కార్డు అయితే ఓపెన్ చేసింది కదా, చూస్తే ఏమనిపించింది నీకు?
నాకైతే కృష్ణుడు చూపించింది, చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. అండ్ మేము మా గురించి అంతా కరెక్ట్గా చెప్పింది గైస్, ఇవన్నీ ఈ పనులు చేస్తారని కరెక్ట్గా అంతా చెప్పేసింది. మా తమ్ముడి గురించి కూడా అంతా కరెక్ట్గా చెప్పింది. మేము అసలు నమ్మలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తే. కానీ మా తమ్ముడికి వచ్చేసి సో అదే బ్లాక్ కలర్లో ఒక మాలేస్తారు కదా గైస్, అయ్యప్ప స్వామి అయితే వచ్చారు.
అయ్యప్ప స్వామి.
నాకేమో కృష్ణుడు అయితే వచ్చారు. నా చుట్టూ ఎప్పుడైతే ఫ్రెండ్స్ ఉంటారండి, ఫ్రెండ్స్ నా చుట్టూ అంటే ఎప్పుడైనా ఒక 10 మంది ఉంటారండి. నేను బయటికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ వచ్చి, మా తమ్ముడు వచ్చేసి చాలా స్మార్ట్ అని చెప్పాడు అయ్యప్ప స్వామి.
ఇదండి, విన్నారు కదా మా గౌతమ్ మాటలు. అంటే చిలక ఏం చెప్పిందో మా గౌతమ్ మాటల్లో అయితే వినేశారు మీరు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు మీరు. అంతేకాకుండా మీరు తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching.